మనం ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఆళ్లగడ్డలో ఉన్నాము. ఇక్కడ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు గంగుల బ్రిజేంద్రనాథ్ రెడ్డి అలియాస్ నానిగారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక్కడ ఆయన వచ్చిన తర్వాత ఆళ్లగడ్డలో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, అలాగే రానున్న ఎలక్షన్లో టీడీపీకి వెళ్ళి భూమా అఖిలప్రియ రెడ్డి గారు ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా టీడీపీ పార్టీకి వెళ్ళి ఉండే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే బీజేపీ పార్టీ నుంచి కిషోర్ కుమార్ రెడ్డి గారు కూడా ఇక్కడ నుంచి పోటీ పోటీలో దిగే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. వీరిలో ఏ అభ్యర్థి అయితే బాగుంటుంది, ఇక్కడకు ప్రజలకు కష్టాలు తీరుస్తున్న నాయకుడు ఎవరు, ఇక్కడ ప్రజల కోసం పనిచేసే నాయకుడు ఎవరు, ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఆ విషయాల గురించి ఆళ్లగడ్డ ప్రజలను అడిగి తెలుసుకుందాం. అన్న, మీ ఎమ్మెల్యే ఎవరన్నా ఇక్కడ?
నాని నాని
నాని ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్ ఇక్కడ?
బాగుంది సార్.
బాగుందని ఏమేం చేస్తుండే మీ ఆళ్లగడ్డలో?
ఆళ్లగడ్డ ఆళ్లగడ్డలో రోడ్లు వేసినారు. రోడ్లు తీస్తున్నాడు, మళ్ళీ వేస్తున్నాడు రోడ్లు. పాత రోడ్లు అన్నీ వేస్తున్నాడు.
పాత రోడ్లు తీసేసి ఇక్కడ హాస్పిటల్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్?
బాగున్నాయి సార్.
నీళ్ళు ఏమైనా వస్తున్నాయి సార్ ఇక్కడ? తాగు సాగు నీళ్ళు
బాగున్నాయి సార్. నీళ్ళు కూడా బాగున్నాయి.
నీళ్ళు కూడా బాగున్నాయి. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి ఇక్కడ? టీడీపీకి అవకాశాలు ఉంటాయా, బీజేపీకి అవకాశాలు ఏముంటాయి ఇక్కడ?
నానికే సార్ నేను వేసే ఓటు. నానికే వేసేది ఓటు.
నానికి ఎందుకు వేస్తారు?
నా ఇష్టం నాని.
ఇష్టం ఓకే, అభివృద్ధి సంక్షేమ పథకాలు జగనన్న నవరత్నాలు అన్నీ అందుతున్నాయి ఇక్కడ?
బాగుంది. అందుతున్నాయి సార్, అందుతున్నాయి, అన్నీ అందుతున్నాయి.
అన్నీ అందుతున్నాయా? ఇప్పుడు బీజేపీ పార్టీకి కిషోర్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నారు భీమా, ఆయనకి ఏమైనా ఛాన్స్ ఉందా బీజేపీకి ఇక్కడ ఏమైనా అవకాశం?
నాకు తెలియదు సార్, అది నాకు తెలియదు.
అఖిలప్రియకి మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, మాజీ ఎమ్మెల్యే గారికి ఏమైనా అవకాశాలు ఉంటాయి ఇక్కడ?
ఉంది, ఉన్నారు. ఉంటే రావచ్చు సార్, వాళ్ళే ఉంటే రావచ్చు, లేకపోతే నాని రావచ్చు. ఇద్దరు
నాని డెవలప్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ అఖిలప్రియ గారు ఎలా వస్తారు?
రారు సార్, అంతా రారు.
చంద్ర ఇప్పుడు రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? చంద్రబాబు నాయుడా, జగన్మోహన్ రెడ్డా, షర్మిల గారా, పవన్ కళ్యాణ్, పురంధేశ్వర?
పురంధేశ్వరి
పురంధేశ్వరి బీజేపీ పార్టీకి వెళ్ళి పురంధేశ్వరి ఎమ్మెల్యే సీఎం అయితే బాగుంటుంది అంటారా?
సీఎం అయితే బాగుంటుంది.
సెంట్రల్ లెవెల్ కావాలి మోడీయా, రాహుల్ గాంధీ?
మోడీ మోడీ.
మోడీ కావాలా? ఎక్కడన్నా మీది? ఎక్కడా?
మా ఎలతల ఎలావతల
ఇలా అవుతుందా? ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు?
నాని
నాని. నాని ఎట్లా చేస్తున్నాడు డెవలప్మెంట్?
బాగానే చేస్తున్నాడు.
బాగా ఏమేం చేసిండు చెప్పా, ఏమేం చేసిండో?
అన్ని ప్రభుత్వాలు బాగానే చేస్తున్నాడు. అన్ని పనులు బాగానే చేస్తున్నాడు.
అన్ని పనులు అంటే ఒక మూడు చెప్పు, మూడు చెప్పు.
మూడు చెప్పు, నేను చెప్పు.
ఏం చెప్పమంటావు?
ఏయన్నా మూడు చెప్పనా?
డబ్బుంది.
ఏ మూడు చెప్పు, ఏదైనా మూడు చెప్పు.
మామూలుగా అన్ని అమ్మఒడి ఇస్తున్నాడు.
అమ్మ ఒడి ఇస్తున్నాడు, ఇంకా రైతు భరోసా, ఇంకా నవరత్నాలు అన్నీ వస్తున్నాయా?
మరి రైతు భరోసా అన్నీ బాగానే చేస్తున్నాడు కదా. అన్నీ వస్తున్నాయి వస్తున్నాయి.
ఈసారి మళ్ళీ ఇక్కడ నానికి అవకాశం ఉంటుందా, అఖిలప్రియ గారి అవకాశం ఉంటుందా, భూమా కిషోర్ రెడ్డికి అవకాశం ఉంటుందా?
అది ఎవరు చెప్తారు సార్, చెప్పలేక ఉండదు.
ఏమన్నా కొద్దిగా వీళ్ళు మంచి చేయట్లేకపోతే వాళ్ళకి అవకాశాలు ఉంటాయి కదా.
ఉంటుంది మళ్ళీ నానికే ఉంటుంది అని నానికే ఉంటుంది అని.
నానికే ఉంటుందా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డా, చంద్రబాబు నాయుడా?
అదెలా ఎవరు చెప్తారు సార్? ఏమని చెప్పాలి? అదెలా ఏమని చెప్పాలి సార్?
మీ పూల కొట్టకు లోన్స్ వస్తుందా?
మాకేం లోన్ రాదు సార్.
ముద్ర లోన్స్ వస్తాయి కదా,
ఏం మేము పెట్టలేము, వాళ్ళు చెప్పలేము అసలు.
బ్యాంక్లో పోతే ఇస్తారు, ఎవరు చెప్పరు మీకు ఇవి. మీ వాళ్ళు డెవలప్మెంట్ చేస్తున్నారు ఎవరు చెప్పరు. ఇప్పటిదాకా అన్నావు కదా మా సార్ మంచి చేస్తుందని, మరి అయ్యే కదా చెప్పేది.
మేము అడగలేదు సార్ అట్టా.
బ్యాంకు పోతే ఇస్తారు, బ్యాంకు పోయి తీసుకో ముద్ర లోన్.
Sir sir.
MLA ఎవరన్నా?
నాని సార్.
నాన్న సార్ ఎలా చేస్తున్నాడు?
బాగానే ఉంది సార్. ఇప్పటికి మటుకు బాగానే ఉంది.
బాగా అంటే ఏమేం చేస్తున్నాడు?
బాగానే చేస్తున్నాడు.
బాగానే చేస్తుండా?
బాగానే చేస్తున్నాడు ఇప్పుడు మటుకు.
ఈసారి టీడీపీకి అవకాశం ఉంటుందా ఇక్కడ?
ఏం చెప్పలేం సార్, అది చెప్పలేం.
ఈ బీజేపీకి ఏమన్నా కిషోర్ రెడ్డి ఉన్నాడు కదా,
బీజేపీ ఆయన మటుకు మాట బాగుంది సార్ ఇప్పుడు.
ఆయనదే మాట బాగుందా?
ఒక రవ్వ బాట బాగానే ఉంది. నాని కూడా బాగానే చేస్తున్నాడు.
అఖిలప్రియ గారు, అఖిలప్రియ ఉంది కదా టీడీపీకి వెళ్ళి.
ఏమో చేస్తా అంటుంది ఆమె.
ఎస్.
ఇప్పుడు ఫస్ట్ నుంచి చేస్తానే ఉంది. ఆమె కూడా బాగానే చేస్తుంది. చూడడం, రావడం, చేయడము బాగానే చేస్తుంది ఆమె కూడా. పర్వాలేదు సార్.
ఇక్కడ ఇక్కడ హాస్పిటల్, స్కూల్స్ బాగున్నాయి సార్ ఇక్కడ?
బాగుంది సార్, బాగానే ఉంది.
హాస్పిటల్ సౌకర్యం బాగానే ఉందా?
ఇంకా బాగానే ఉంది, బాగానే చేస్తున్నారు.
బాగానే ఉందా? స్కూల్స్ పిల్లకాయలు మంచిగా, గవర్నమెంట్ స్కూల్ పిల్లకాయలు గవర్నమెంట్ స్కూల్ మంచిగా వెళ్తున్నారా?
బ్రహ్మాండంగా చేస్తున్నారు సార్, బ్రహ్మాండంగా సార్.
బ్రహ్మాండంగా ఉందంటారా? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా అనిపిస్తుంది? నవరత్నాలు అన్నీ వస్తున్నాయి, అమ్మ ఒడి ఇట్లా
ఏం బాగానే సార్, ఇప్పుడు మటుకు బాగానే ఉంది సార్.
బాగానే ఉందా?
బాగానే ఉంది సార్.
బాగానే ఉందంటారా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డా?
మేము చెప్పలేం సార్ అది.
చెప్పలేరంటారా? ఎక్కడ సార్ మీది?
మాది ఆళ్ళగడ్డే సార్.
ఆళ్ళగడ్డ ఎమ్మెల్యే గారి పాలన ఎట్టుంది సార్ నాన్నగారిది?
నాన్నగారు పర్వాలేదు సార్, మంచివారు, బాగానే పర్వాలే.
ఏమేం చేసిండు సార్? ఏమేం చేశారు నాన్నగారు? అభివృద్ధి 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 పథకాలు ఇక్కడ
రోడ్లు అవి వేసిన, రోడ్లు అన్నీ వేసినాడు, కాలువలు తీపించినాడు.
ఇక్కడ డ్రైనేజ్ సమస్య ఏం లేదా సార్ ఇక్కడ?
ఇక్కడేం లేదు, ఇక్కడేం లేదు, బాగా చెప్పు.
ఇక్కడ వాటర్ సమస్య, కరెంటు సమస్య ఏం లేదు?
ఏం లేదు సార్.
స్కూల్స్ బా
ఇంకా మామూలుగా శనివారం ఒకరోజు అదేదో పైనుండి గవర్నమెంట్ ఇచ్చేది కనుక ఒక ఐదారు గంటలు కరెంటు కట్టు ఉంది.
కట్టుంది.
కట్టు ఉంది.
ఇప్పుడు ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏమైనా ఉందా సార్ ఇక్కడ? అంటే వైసీపీ ప్రభుత్వానికి టీడీ ప్రభుత్వానికి
ఉంటాయి సార్, లేకుండా ఎట్టుంటాయి.
ఉంటాయా?
ఉన్నాయి
ఉంటుందా? ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు నాన్నగారికి అవకాశం ఉంటుందా, అఖిలప్రియ గారికి అవకాశం ఉంటుందా, భూమన ఇప్పుడు కిషోర్ రెడ్డి బీజేపీకి వెళ్ళి పోటీ చేస్తున్నాడు, ఆయనకైనా అవకాశం ఉంటుందా?
మేడానికి ఉంటాయి సార్, మేడానికి బాగుండారు జనం.
మీరు ఇంత అభివృద్ధి చేసినంత మళ్ళీ మేడంకి ఎట్లా ఉంటుంది ఎట్లా ఉంటుంది మీ
ఎట్లా ఉండాలంటే ఆయన వచ్చేసి ఈ పంచాయతీలు ఇట్లాంటి వల్ల ఏం పట్టించుకోడు ఆయన నాని సారు. ఆయన ఏదో తిరుగుతుంటాడు, ఏదో చెప్తుంటాడు, పోతుంటాడు ఆయన.
అంటే పంచాయతీలు పట్టించుకోవడం అంటే మంచిదే కదా, అనవసరంగా మధ్యలో గొడవలు పెట్టడం ఎందుకని?
ఆయన గొడవలు కాదు సార్, ఎవరైనా పోతే ఇబ్బంది ఉండేటోళ్ళకు వాళ్ళకి చెప్పేదానికి లేదు ఆయన.
ఇబ్బందులు చెప్పట్లేడా?
చెప్పలేదు సార్.
బాగానే తిరుగుతుండే కదా మీ ఎమ్మెల్యే.
ఏం తిరుగుతాడు ఆయన, ఆయన కారులో తిరుగుతాడు ఆయనకి.
ఇప్పుడు అఖిలప్రియ గారు అయితే చేస్తారు ఇవన్నీ
ఇవన్నీ డీసెంట్గా అన్నీ చేస్తారు.
అని అని చేస్తారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్?
సరే,
జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి, షర్మిల గారా?
మాకు చంద్రబాబు నాయుడు మేము
చంద్రబాబు నాయుడు. ఇప్పుడు షర్మిలకి ఏమైనా అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి?
మామైతే ఇంతవరకు రాలేదు సార్ ఇక్కడికి.
ఇప్పుడు ఇప్పుడే వస్తుంది కదా,
ఇప్పుడు వస్తే మరి మాటలు పట్టించి అదే పెట్టుకోవచ్చు సార్.
ఉంటుందంట. ఆళ్ళగడ్డ ఎమ్మెల్యే ఎవరు?
నాని
నాని ఎట్లా చేస్తున్నాడు?
అభివృద్ధి?
ఏం నేనేం పట్టించుకోను.
మీకు పింఛన్ వస్తుందా?
వస్తుంది.
పింఛన్ వస్తుందా? మీకు వ్యవసాయం ఉన్నదా?
లేదు లేదు.
నీళ్ళు మంచిగా వస్తున్నాయా తాగేటి?
వస్తున్నాయి, వచ్చా.
పింఛన్లు అన్నీ వస్తున్నాయి? అమ్మఒడి గిట్ల అన్నీ వస్తున్నాయా?
అమ్మఒడి రాలే, నా పింఛను వస్తుంది.
మీ పింఛన్ వస్తుందా? ఈసారి మళ్ళీ ఏ ప్రభుత్వం వస్తుంది?
నాకేం తెలుసు, ఓటేసినా కానీ నన్ను ఏం పట్టించుకోను రాజకీయాలే.
మీరు ఓటేసేది మీరే కదా. మరి రాజకీయాలు పట్టించుకొని హాస్పిటల్ సౌకర్యాలు ఎట్లున్నాయి ఇక్కడ?
బాగానే ఉంది, బాగానే ఉంది,
బాగానే ఉందా? అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా? చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బాగుందా, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బాగుందా?
ఇప్పుడే బాగుంది.
ఇప్పుడే బాగుందా? మళ్ళీ ఎవరు కావాలా, జగన్మోహన్ రెడ్డి కావాలా, చంద్రబాబు నాయుడు కావాలా?
నాకేం తెలుసు, బాగా అక్కడ అడుగు పో.
ఇది ఇక్కడ ఏమో మీది ఆళ్ళగడ్డ, ఆళ్ళగడ్డేనా?
నాకు రా స్వామి చెప్పేది ఆళ్ళగడ్డే.
ఆళ్ళగడ్డ ఎట్లా ఉందమ్మా? నాన్నగారు ఎలా చేస్తున్నారు?
బాగానే చేస్తున్నారు స్వామి, బాగానే చేస్తున్నారు.
బాగానే చేస్తున్నారు. ఈయన ఈయన కిషోర్ కుమార్ రెడ్డి తిరుగుతుంది కదమ్మా, ఆయనకి ఏమైనా అవకాశాలు ఉంటాయా ఈసారి ఏమన్నా ఇక్కడ?
ఏమో తెలియదు,
ఆయన ఆయన బాగా తిరుగుతారు జనాల్లో. మీకు ఏమైనా సమస్యలు వస్తే ధర్నాలు రాస్తారోకాలు ఏమైనా చేస్తాడా?
ఏమో స్వామి మనకైతే తెలియదు, మేము పోము, ఇక్కడ వ్యాపారం చేసుకుంటుంటాం.
వ్యాపారానికి ఇప్పుడు దీనికి లోన్లు ఇస్తుందా బ్యాంకు?
ఇచ్చినారు స్వామి, ఇంత ముందుకు ఇచ్చినారు.
ఇచ్చిరా? మీకు మీకు అమ్మ ఒడి గిట్ల ఏమైనా వస్తుందమ్మా?
మా పాపకు ఒక పాపకు వచ్చింది.
బాబాకు వస్తుందా? ఇప్పుడు మీకు ఏమైనా ఇల్లు ఏమన్నా గవర్నమెంట్ ఇల్లు ఏమైనా ఇచ్చారా?
ఇల్లు లేదు స్వామి, నలభై ఐదేళ్ళ పింఛన్ అయితే రాలే. ఊరికే స్థలం ఉంటే అయిపోయినాక నలభై ఐదేళ్ళ డబ్బులు రావద్దా మాకు? అవి రావంట, స్థలం ఉంటే రావంట. ఇంకా స్థలం ఇల్లు స్థలం లేక ఇల్లు లేక రోడ్డు మీద అంటే ఇచ్చారా పద్దెనిమిది వేలు లెక్క? మేము రోడ్డు మీద అంటే ఇచ్చారా?
ఇప్పుడు మీకు ఇల్లు మీకు ఇల్లు ఇల్లు లేదు ఇంకా
ఇల్లు లేదు, రాలే. ఊరికే కొనుక్కున్నాము మొన్న, అప్పో సప్పో తెచ్చి కొనుక్కున్నాము. దానికి స్థలం ఉంది అని నలభై ఐదు ఏళ్ళది రాదంట.
నలభై ఐదు వేలు రాదట్నా?
ఇంకా ఏమో మరి, ఏమో
అదేంది మళ్ళా? మరి ఈసారి మరి మారుస్తారా మరి ప్రభుత్వాన్ని?
ఏమో ఇంకా ఏం మారుతారో తెలియదు. ఇంకా స్థలం ఉంది, స్థలం లేక ఇల్లు లేకుంటే ఒక రోడ్డు మీద తిరుగుతుంటే ఇస్తారంట.
ఏం మారుతుందా? చెప్తా రోడ్డు మీద తెప్పిస్తారు అప్పుడు
ఇంకా ఇంకా అట్లనే కదా ప్రభుత్వం ఉండేది, ఇంకా అట్నే ఉంది మరి ప్రభుత్వం.
అట్లనే ఉందా?
ఇంకా స్థలం స్థలం ఉంటే రాదంట, ఇల్లు ఉంటే రాదంట.
ఇల్లు రాదంట.
నలభై ఐదు ఏళ్ళది ఏమంటే మీకు స్థలం ఉంది రాదంట చెప్తారు.
డబ్ల్యూ కొత్తపల్లి సార్.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది?
ఎమ్మెల్యేది ఈ అది మా మీ నాని వాళ్ళదే సార్.
నాని వాళ్ళది
ఏం బాగానే ఉంది సార్.
బాగానే ఏమేం చేస్తున్నారు?
వాళ్ళు మామూలు మా రాజకీయం వాళ్ళు బాగా చేసుకుంటా బాగున్నారు సార్.
బాగానే చేసుకుంటారా?
చేసు
ఈ ఈసారి మరి అఖిలప్రియ గారికి ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
మా వచ్చారు సార్, వచ్చారు సార్ కంపల్సరీ. మా ఏరియా మా ఊరు కావచ్చు, ఆయన కంపల్సరీగా ఉంటారు, వచ్చారు సార్.
అఖిలప్రియ గారు వస్తుందా? ఈయన కిషోర్ రెడ్డి, భూమా కిషోర్ రెడ్డి
కిషోర్ రెడ్డి ఆయన బీజేపీలోకి చేరినారు సార్.
బీజేపీలో, అదే బీజేపీకి ఏమైనా అవకాశం ఉంటుందా?
అవు సార్. ఏమో సార్, ఈమె మాత్రం అఖిలప్రియ మాత్రం డెఫినెట్ వచ్చారు సార్, డెఫినెట్ వచ్చారు సార్.
అఖిలప్రియ మాత్రం డెఫినెట్ వస్తాడట.
ఎందుకంటే మాకు అనుకూలం సార్ అంత ఇంటికాడికి.
నాని బా మంచిగా చేస్తానంటే కదా, నాని మంచిగా చేస్తున్నట్టు కదా.
ఏ సార్? ఆహా, నాని అట్లా చేస్తున్నాడు పనులు అని అట్లా
ఇక్కడ హాస్పిటల్ సౌకర్యం ఎట్లుంది?
బాగానే ఉంది సార్.
స్కూల్స్ ఎట్లా ఉన్నాయి? గవర్నమెంట్ స్కూల్స్
స్కూల్ అని బాగానే రాయలేదు సార్. ఇంకా ఏం ప్రభుత్వం మళ్ళీ వచ్చే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చి ఇంకా మాకు మా మేలు సార్, చాలా మేలు సార్.
ఎందుకు జగన్ ప్రభుత్వం మంచిగా చేయట్లేదా?
కరెక్టే సార్. ఇది ఈయన వచ్చి నాకు పింఛన్ రాలేదు సార్.
పింఛన్ వస్తలేదా?
పింఛన్ వస్తుందని నాకు ఇంకా నమ్మకం ఉంది సార్, చంద్రబాబు నాయుడు తెచ్చే సార్.
మీ మీ ఇంట్లో అమ్మఒడి ఇట్లా ఏమన్నా రావట్లేదా?
అమ్మఒడి
మీ మీ ఆడవాళ్ళకి, మీ పిల్లలకి
మా ఆడవాళ్ళకు రాలేదు సార్, నాకు రాలే, నా మా ఆడవాళ్ళకు రాలేదు సార్, ఇద్దరికి రాలేదు సార్.
ఇద్దరు రాలేదా?
ఇద్దరికి రాలేదు సార్.
ఇవ చంద్రబాబు నాయుడు రావాలంటావు.
రావాలి sir compulsory sir. Okay sir.
ఆలుగడ్డేనా?
Allagadda auto తోలుకుంటా ఉన్నా.
ఆలుగడ్డ ఆటో తోలుతున్నావా?
అవునా?
వాహనమిత్ర వస్తుందా?
ఏం నేను పెట్టుకోలేను నా మీద బండి నా పేరు మీద లేదు, వేరే వాళ్ళ పేరు మీద ఉంది. నేను ఊరికి లైసెన్స్ ఉంది, ఇంకా లైసెన్స్ ఇయ్యరు అట్ట.
ప్రభుత్వం ఎంత చేస్తుంది ఇక్కడ? ఎమ్మెల్యే గారు నాని గారు
ఏమన్నా మామూలే, ఇంకా మీకు తెలియదు ఏం లేదు కదా.
మాకేం తెలుసు, మీకు తెలుసు. సౌకర్యాలు తీసుకునే మీరు.
ఏమో మామూలు అన్న, ఏమో చెప్పలేము. తిరిగి ఏం తిరుగుతున్నాడో అక్కడ తిరుగు మా తిరుగుతూనే అన్నాడు బాగానే బాగానే.
ఇప్పుడు ఇప్పుడు కిషోర్ రెడ్డి పోటీ చేస్తుంది కదా ఇక్కడ బీజేపీ పార్టీకి, బీజేపీ కన్నా అవకాశం ఉంటుంది ఇక్కడ?
అవు ఇక్కడ ఏం బీజేపీ ఏం లేదన్న, ఏం లేదు.
అఖిలప్రియ గారికి
ఉంది ఫుల్ అవకాశం ఉంది. టీడీపీ ఇక్కడ బాగుంది.
టీడీపీ బాగుందంట. ఇప్పుడు జగనన్న సంక్షేమ పథకాలు మీకు ఏం రావట్లేవా?
టీడీపీ వచ్చానాయి వచ్చానాయి.
మరి వచ్చిన తర్వాత మళ్ళీ టీడీపీకి అవకాశం ఉందంట,
నేను ఒక్కని మాట చెప్తానని కాదు, ప్రజలలో ఉండేది చెప్తాను నేను.
ప్రజల్లో ఉందంటావు, ప్రజల వ్యతిరేకత ఉందంట.
ప్రజల్లో ఉండేది చెప్తాను. నేనైతే కనుక నాకు జగన్ అన్న అంటే నాకు జగన్ అన్న అంటే ఇష్టమే, కాదని అని చెప్పలే.
ఇక్కడ ఇక్కడ తాగునీరు సాగునీరు ఎట్లా ఉంది?
అన్న రావాలని అనుకుంటాము, పర్వాలేదని. ఏమంటే ఒకటి కోటలోది ఒకటి ఆయనకు దెబ్బ కొడుతుంది.
ఏంటిది ఏంటిది?
మందు ఉంటానులే, మందు బ్రాండ్ షాపులలో మందు, ఆ మందు వల్లనే ఆయనకు ఎఫెక్ట్ ఒక చెడ్డ పేరు వచ్చింది. కానీ అన్నీ బాగానే చేసుకుంటూ వచ్చినాడు.
మందు బాగాలేదా?
మందు ఏంది బాగుంది, చచ్చిపోతున్నారు జనాలు అలా.
అంతేనా?
అదే మందు తలకాయ కొట్టుకొని సైకో మాదిరి అవుతున్నారు జనాలు.
మందు కోసం
మా ఇప్పుడు డబ్బు పెట్టి మందు బాగాలేకుంటే కనుక ఇబ్బంది పడుతున్నది జనాలే కదా సార్. అది
జనాలు ఇబ్బంది పడతారు. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ఏమైనా అవకాశాలు ఉంటాయా?
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి అవకాశం ఉండదు, ఉండదు.
ఉండదా? ఎవరికి ఉంటుంది?
చంద్రబాబుకు ఉండదు. ఇట్టా ముగ్గురు ఉన్నారు, ముగ్గురు సీఎంలలో షర్మిలమ్మంది, జగన్ జగన్ సార్ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు ఉన్నారు, ముగ్గురు సీఎంలు.
షర్మిలమ్మ ఉంది.
ముగ్గురు సీఎంలలో ఖచ్చితంగా నాకు తెలిసి కనుక అయితే కనుక జగన్ సారే రావచ్చు పది పర్సెంట్.
పది పర్సెంట్. ఇక్కడ ఎమ్మెల్యేకి ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి?
ఇక్కడ ఎమ్మెల్యే అయితే కనుక అఖిలమ్మకు భూమాకు బాగుంది.
భూమకే బాగుందంటారా? నీదెక్కనే
మా సిరివెల్ల సార్, మా సిరివెల్ల ఆటో వాళ్ళ.
వస్తున్నాయి మీ ఆటోకు వాహనమిత్ర?
అవును. చెప్పండి ఏమిత్రా?
వాహనమిత్ర వాహనమిత్ర పైసలు వచ్చినా పదివేలు.
పదివేలు పదివేలు ఇస్తా వేస్తున్నారు కానీ మా పదివేలు ఇస్తే ఆర్టీఓ పట్టుకుంటే ఇరవై వేలు వేస్తున్నాడు. పోలీసు వాళ్ళు పట్టుకుంటే ఫోటో కొట్టి మళ్ళీ ఆయన ఐదు వందల ముప్పై రూపాయలు ఫైన్ వేస్తున్నాడు.
అంటే ఈ పైసలు ఇటు వచ్చి అటు అటు పంపిస్తారా?
అటు ఏం చేస్తా, ఏమేమి ఉపయోగం, మాకు ఏం ఉపయోగం లేదు కదా. ఫ్రీ బస్ అంటున్నారు, దానిలో ఈ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఫోటో జాబ్ జాయిన్ అయింది మాకు. ఫోటో కొట్టడము, బండి వెనుక కొట్టడం, ఫోటో కొట్టడము, ఐదు వందల ముప్పై రూపాయలు ఫైన్ వేయడము, ఇంకా యాభై గంట కట్టాలి సార్ మేము.
మరి ఇక్కడ మీ ఎమ్మెల్యే చెప్పారా మరి నాన్నగారికి?
ఏ ఏమి నాన్నగారు చెప్తారు, నాన్న ఏం చెప్తారు, మామూలు అమ్మా అని వాళ్ళు అంటారు. మీరు అడ్డం పెడితే వాళ్ళు ఫోటో కొట్టినా అంటారు. ఏం చెప్తారు మనముగా?
మీ మీ సమస్య పరిష్కారం కావాలంటే ఏంది మరి?
మా సమస్యల ప్రచారం పెద్ద ప్రాబ్లం మాకు ఆడవాళ్ళ.
మరి ఇప్పుడు గవర్నమెంట్ ఇదే గవర్నమెంట్ రావాలా మళ్ళీ ఏమన్నా టీడీపీకి అవకాశం?
యా గవర్నమెంట్ వచ్చినా అని మా పని మా తప్పదు కదా.
ఇక్కడ ఇక్కడ మీ స్కూల్స్ హాస్పిటల్స్ ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ? మీ పిల్లకాయలు మంచిగా చదువుతారా? మీ పిల్లలు బాగా చదువుతున్నారా?
బాగా చదువుతున్నారు.
గవర్నమెంట్ స్కూల్స్ బాగున్నాయి ఇప్పుడు?
గవర్నమెంట్ స్కూల్ బాగున్నాయి, అన్నీ అన్నీ బాగున్నాయి. ఇది ఒకటి ప్రాబ్లం ఒకటి ఉంది, ఆటో ఒకటి ప్రాబ్లం ఉంది.
మీకు ఆడవాళ్ళకి ఇది ఒకటి ప్రాబ్లం. ఏమంటారు?
పల్లెటూళ్ళలో కూడా బాగాలేదు సార్ వాతావరణము.
రోడ్లు బాగాలేవా సార్?
రోడ్డు మా మా నల్లగట్ల మండలం అయితే రోడ్డు బాగానే బాగాలేవు. ఊరికే వేస్తున్నారు కానీ మట్టి కొట్టుకుపోతుంది నీళ్ళల్లో వచ్చి.
మట్టి కొట్టుకోబోతుంది.
ఊరికి పై పైన వేస్తారు, ఇంకా బిల్లులు చేసుకుంటున్నారు. బియ్యం సరే
ఈ తాగ తాగనీకి నీళ్ళు మంచిగా వస్తున్నాయి సార్ అక్కడ? నీళ్ళు సాగు సాగునీకి పంటలు బాగా పండుతున్నాయి సార్ ఇక్కడ?
నీళ్ళు వస్తాయి, నీళ్ళు వస్తున్నాయి, పంటలు వండుతాయి.
వరికి మంచి గిట్టుబాటు ధర వస్తుంది సార్ ఇక్కడ?
వరికి వస్తుంది సార్. ఇప్పుడు వరి మామూలుగా ముప్పై బస్తాలు ఇరవై ఐదు బస్తాలు వస్తున్నాయి వస్తున్నాయి బాగానే.
వస్తున్నాయా? అన్ని పంటలు బాగానే పడుతున్నాయా? ఈసారి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, అవకాశాలు ఎక్కువ ఎవరికి ఉంటాయి? నానిక,
ఈయన అఖిలప్రియమ్మకే అఖిలప్రియమ్మకే వస్తాయి ఎక్కువ.
అఖిలప్రియక, భూమా కిషోర్ రెడ్డి ఉన్నాడు ఆయన బీజేపీ,
భూమకి సార్ ఏం లేదు. అఖిలమ్మకు జగన్ విఖ్యాత రెడ్డి వాళ్ళకి బాగుంది.
విఖ్యాత రెడ్డి గారికి వాళ్ళకి ఉంటుందట.
విఖ్యాత రెడ్డి అఖిలమ్మకు బాగుంది.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది. ఇక్కడే అమ్మా మీది లోకలేనా?
ఈ ఊరేనా?
ఎవరేనా? మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది?
బాగానే ఉంది.
బాగానే చేస్తుందా? మీకు ఏమైనా లోన్స్ ఇస్తురా? అమ్మ ఊరికి ఇట్లా వస్తుందా?
మాకు పిల్లలు లేరులేనా,
మీకు ఏమైనా పింఛన్ వస్తుందా?
పింఛన్ రాదన్నా.
ఎందుకు?
నా మా మా ఆయన లేరన్నా.
నల్ నలభై ఐదు సంవత్సరాలు,
నలభై ఐదు ఏళ్ళది ఇంకా పడలే.
నలభై ఐదు ఇంకా వాళ్ళేదా?
కొత్తగా పెట్టింది కదా
ఈ ఈ షాపులో పని చేస్తారా? మీదేనా?
మా పని చేస్తాం,
పని చేస్తారా? ఎంత ఇస్తారు నెలకు?
నెలకు పదివేలు సరిపోతాను.
పదివేలు. మరి సరిపోతున్నాయా? ఇప్పుడు గవర్నమెంట్ నుంచి సంక్షేమ గవర్నమెంట్ నుంచి పథకాలు ఏం వస్తలే మీకు డబ్బులు ఇట్లా గవర్నమెంట్ నుంచి?
ఏం రాలేదు.
మరి ఎట్లా మరి ఇల్లు ఇచ్చిరా అన్న?
ఇచ్చినారు, ఇచ్చినారు,
ఇల్లు ఇచ్చిరా? ఇంట్లో కరెంటు కానీ నీళ్ళు కానీ మంచిగా వస్తున్నాయా?
బాగానే వస్తుంది.
ఈ ప్రభుత్వం బాగుందా, అంత ముందుకున్న ప్రభుత్వం బాగుందా?
ఎవరు వచ్చినా ఒకటే మాకు, వాళ్ళే రావాలి వీళ్ళు రావాలని ఏం లేదు, ఎవరు వచ్చినా ఒకటే ఒకటే.
ఎవరు వచ్చినా అంతే అంటారు, అంతే అంటావా? ఓకే. మీకు పెన్షన్ వస్తుందా అమ్మా?
వస్తుంది మూడు వేలు.
ఎంత వస్తుంది? మూడు వేలు వస్తుందా? మరి చంద్రబాబు నాలుగు వేలు ఇస్తానంటాడు.
ఏమో వాళ్ళకి ఎవరు గెలుస్తారు మనకి తెలుసు. వాళ్ళు గెలిచి ఒకటే, ఎవరు గెలిచా ఒకటే మనకు. మనం ఏమానికి ఏం లేదు కాదు, ఏం లేదు.
ఏమనుక నీకేం లేదా? ఎందుకు?
ఏమో ఇంకా నాకు తెలియదు, అంతవరకే తెలిసేది.
మీకు ఇక్కడ హాస్పిటల్కి పోతే మంచిగా దవాఖాన పోతే మంచిగా చూస్తారా?
చూసారు, బాగా చూసారు.
మంచిగా ఉందా? బాగుందా? రోడ్లు బాగున్నాయా?
రోడ్లు బాగున్నాయి, వస్తున్నాయి
నీళ్ళు బాగా వస్తున్నాయా? మీకు ఇక్కడ ఎంత ఇస్తారు జీతం? ఎంత ఇస్తారు ఇక్కడ? మీ సొంతమేనా?
సొంతం.
మీ షాప్ ఎట్లా నడుస్తుంది?
అదా ఇటు నడతా మళ్ళీ.
మీకు ఏమన్నా లోన్స్ ఏమైనా ఇస్తారా అమ్మా?
ఏం మేము పెట్టుకోము పెట్టుకోం.
లోన్ పెట్టుకోలేదా? ఎందుకు? తక్కువ వడ్డీకి ఇస్తుంది కదా గవర్నమెంట్.
వచ్చినా ఏమో మేము పెట్టుకోం. మేము ఆడలు ఏడా కట్టుకుంటామని వచ్చే కాడ సార్లు అనుకుంటాం మేము.
వాళ్ళే మీ పిల్లకాయలకి ఎవరికైనా అమ్మ ఒడి వస్తుందా?
పడుతుంది అదా బిడ్డ
పడుతుందా? జగనన్న మంచిగా చేస్తున్నా మరి?
బెస్తనాడులేనా
ఏ ప్రభుత్వం వస్తే మంచిది మరి?
ఏమో అదేమో నాకు తెలియదు.
అది మాత్రం కదా. రోడ్లు బాగున్నాయా?
రోడ్లు బాగానే ఉన్నాయి.
కరెంట్ బాగుందా?
కరెంటు బాగుంది.
మీరు ఏం చేస్తారు? మీరు వ్యవసాయం, నీళ్ళు వస్తున్నాయి మంచి వ్యవసాయానికి?
వ్యవసాయమే. నీళ్ళు వస్తున్నాయి.
గిట్టుబాటు ధర వస్తుందా?
కొంత కొంత అంటే గిట్టుబాటు.
ఏ ఏం పండిస్తారు పంటలు? ఏం పండిస్తారు?
మిరప మిరప
మిరపకి ఎట్లుంది?
మిరప అదే ధర లేదు.
ధర లేదా? ఎంత ఉంది కింటా?
కేజీ నూట తొంభై, కేజీ నూట తొంభై.
మరి ఇక్కడ ఎమ్మెల్యేను నానిగారికి అవకాశం ఉంటుందా, అఖిలప్రియ గారికి అవకాశం ఉంటుందా, కిషోర్ రెడ్డికి అవకాశం ఉంటుందా?
బీజేపీకి కిషోర్ రెడ్డి ఉన్నాడు, అఖిలమ్మ గారు ఉన్నారు, ప్లస్ నాని గారు ఉన్నారు.
నాన్నగారికి అంట.
నాన్నగారికి ఎక్కువ ఉంటుందా?
మా ఇంట్లో ఉండేటోళ్ళు ఆడేళ్ళు మొగోళ్ళు అందరూ వేస్తారు ఓట్లు.
ఫ్రీ బస్సు మరి చంద్రబాబు నాయుడు ఫ్రీ బస్సు అంటుండు కదా,
లేకపోతే రా ఆడాడు ఏమో ఆటో వాళ్ళు
చంద్రబాబు నాయుడు ఫ్రీ బస్సు అంటుండు, జగన్మోహన్ రెడ్డి కూడా ఫ్రీ బస్సే అంటుండు. Telangana పెట్టారు కాబట్టి ఇక్కడ కూడా పెడతాం అంటున్నారు.
ఇక్కడ పెడితే ఆటో వాళ్ళు మొత్తం వేరు సార్ ఓట్లు. మా ఇంట్లో ఉండేటోళ్ళు ఆడలేరు, ఆటో వాళ్ళు ఏరు, మొత్తం దండి ఉండే సార్.
ఈ ఆళ్ళగడ్డలో మొత్తం ఆటోలు ఎన్ని ఎన్ని ఉంటాయి సార్ ఆటోలు? దాన్ని ఎన్ని ఉంటాయి? వెయ్యి, రెండు వేల, మూడు వేల, పదివేల?
ఏంది అంటే ఆంధ్ర అంతా కలిపి సుమారుగా
ఆంధ్ర కాదు, మీ ఆళ్ళగడ్డ
ఐదు అలవాటు అయితే ఒక ఉండవునా ఐదు ఐదు వందలు ఆటోలు ఉంటాయి సార్
మొత్తం నియోజకవర్గానికి సంబంధించి మొత్తం మీ కుటుంబాలు ఒక ఇరవై వేల కుటుంబాలు ఉంటాయి ఆటో వాళ్ళ కుటుంబం.
మొత్తం. అంటే ఇంకా నేను చెప్పలేను సార్. ఉంటాయి సార్.
ఇరవై వేల కుటుంబాలు ఓట్లు వేయరు అయితే ఫ్రీ బస్ అంటే
ఎవరు వేయరు సార్. ఫ్రీ బస్ అంటే వాళ్ళు మాకు ఏదో చేస్తా అన్నాడు, అది చేయకపోయినా కానీ పేరు సార్.
అంతే. ఇక ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? మీకు వాహనమిత్ర పథకాలు అందరికీ వస్తున్నాయి మీ ఆటో వాళ్ళకి,
వచ్చాయి సార్, కొందరికి పడతాయి, కొందరికి పడకుండా,
కొందరికి వస్తున్నాయి, కొందరు పడతలేవా?
కొందరికి పడతాయి, కొందరికి అది ఆ ప్రాబ్లం ఉంది, ఇది ఇది అని చెప్పి బేకున్నారు.
మరి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటారు?
పైటలు
ప్రభుత్వం గురించి చెప్తారు, టీడీపీ వైసీపీ?
ఏమో సార్, ఏమో టీడీపీ వచ్చే కొంచెం మేలు, అది పెట్టకపోతే వచ్చా సార్.
చంద్రబాబు నాయుడు ఆల్రెడీ సభలనే ప్రకటించేసిండు, నేను ఫ్రీ బస్ పెడతాను అని. మీ ఆటో వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తా అని చెప్పిండు.
లేదు సార్. ఏమో ఆటో వాళ్ళు అంటున్నారు ప్రతి ఒక్కరు ఒక్కొక్క మాట.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది?
బాగుంది కదా సార్, బాగుంది కదా, బాగుంది సార్.
బాగానే ఏమేం చేసిండు సార్?
మాకు పెన్షన్ వస్తుంది, మా అబ్బాయిలు చదువుకుంటున్నారు కాలేజీలో పిల్లలు.
అమ్మ అమ్మ వచ్చిందా? మోడీ.
అమ్మఒడి వచ్చింది అంతే సార్. ఏమున్నాయి మేము వ్యవసాయం సార్.
మీకు మీరు ఏం చేస్తారు సార్? మీరు వ్యవసాయం ఏం పంటలు పండిస్తారు?
ఈసారి మా కేసీఆర్ నీళ్ళు రాలేదు, జొన్న వేసాం సార్ అంతే. జొన్న వేసాం సార్ ఈ సంవత్సరం.
జొన్న ఏ ఎర్ర జొన్నలా తెల్ల జొన్నలా?
తెల్ల తెల్లజొన్న మహీంద్ర ఎకరాకు పదహైదు నుంచి ఇరవై బస్తాల వరకు వచ్చాయి సార్.
కింట ఎంత ఉంటుంది?
కింటా మూడు వేలు దాకా ఉన్నాయి సార్.
ఎంత వస్తాయి మరి?
మాకు పదహైదు క్వింటాలు వస్తాయి సార్.
పదహైదు క్వింటాలు అంటే పదహైదు క్వింటాలు అంటే ముప్పై ఐదు వేలా?
పదహైదు మూడు నలభై ఐదు వేలు, ఒక పదిహేను వేలు పెట్టుబడి పోతాయి, ఒక ఇరవై వేలు ముప్పై వేలు మిగులుతాయి సార్.
నలభై ఐదు వేలు నలభై ఐదు వేలు. ఎన్ని ఎన్ని రోజుల పంట ఇది?
మూడు మూడు నెలలు సార్.
మూడు నెలల పంట. మరి గిట్టుబాటు ధర ఇస్తుందా ప్రభుత్వం ఏమన్నా?
పర్వాలేదు సార్. ఈ సంవత్సరం ఇంతకుముందు ఇంతకుముందు కొన్ని చూసుకుంటే ఈ సంవత్సరం బాగుంటాయి సార్, రేట్లు బాగుంటాయి.
రేట్ దిగుబడి లేదా?
పంట లేదైతే దిగుబడి లేదు కదా, నీళ్ళు లేదు కాబట్టి, వర్షాలు లేనందుకు ప్రాబ్లం సార్.
ఎందుకు వర్షాలు లేనందుకన్నా ప్రాబ్లం అవుతుందా? ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇక్కడ వైసీపీకి ఉంటుంది అవకాశం, టీడీపీకా బీజేపీకా?
ఇప్పుడు చెప్పలేము సార్ ఇంకా
అంటే మీరు బా బాగుందని చెప్పి చెప్పారు, మళ్ళీ చెప్పలేమంటే ఇక అటు ఇటుగా అన్నట్టు లెక్క.
సార్.
ఎలా ఉంటుంది అంటారు ఇక్కడ? కిషోర్ కుమార్ రెడ్డి కన్నా అవకాశం ఉంటుంది ఇక్కడ?
అంతవరకు ఉంటుంది సార్. వైఎస్ఆర్సీపీ లేకపోతే తెలుగుదేశం సార్, అంతే రెండే.
అఖిలమ్మకి
అఖిలమ్మకే రావచ్చు సార్ ఈ సంవత్సరం.
అఖిలమ్మకి రావచ్చు అంటారా? కాంగ్రెస్ కన్నా అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ?
కాంగ్రెస్కి ఉండదు సార్ ఇక్కడ అవకాశం.
కాంగ్రెస్కి ఏమన్నా ఉంటుంది?
అవును.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్?
ఎమ్మెల్యే పర్వాలేదు సార్, పర్వాలేదు.
నాని గారు పర్వాలేదా?
మా
ఏమే ఏమేం చేస్తారు సార్ ఎమ్మెల్యే గారు?
ఏమని చేంజ్ చేయమని వ్యక్తిగతంగా మంచోడు.
రోడ్లు బాగున్నాయా?
అన్ని ఇక్కడేం మాకేం ప్రాబ్లం లేదు రోడ్లది
రోడ్లు ఏం ప్రాబ్లం లేదా? కరెంటు కానీ వాటర్ కానీ మీకు ఏమైనా గవర్నమెంట్ సంక్షేమ పథకాలు కానీ ఏమైనా వస్తాయా?
ఏం లేదు. అవన్నీ చెప్పకూడదు, మీరు అడగకూడదు అంతే అంతే.
బాగానే ఉందంటారు?
ఆయన ఆయన వరకు బాగుంది.
బాగుందంటారు.
ఈ వాలంటీర్ వ్యవస్థ పోతే దరిద్రం పోతుంది,
వాళ్ళే వాలంటీర్ వ్యవస్థ పోతే అంటే ఏమైంది సార్ వాలంటీర్ వ్యవస్థ?
దరిద్రం పోతుంది. ఎమ్మెల్యే కూడా పవర్ లేదు, వాళ్ళకు ఇంత పవరు.
అదేంది వాలంటీర్కే ఎక్కువ ఉందా?
ఓ ఓ మరి వాలంటీర్ వ్యవస్థ ముందు ఎమ్మెల్యే కూడా పవర్ లేదంట ఇంకా.
వాలంటీర్ వ్యవస్థ పోవాలంటారు, ఎమ్మెల్యే కూడా పవర్ లేదు, వాలంటీర్ వ్యవస్థ.
కొందరు కొందరు చేస్తారు, కొందరు.
బ్రిజేంద్ర రెడ్డి ఎట్లా చేస్తుండు ఇక్కడ?
బాగానే చేస్తున్నాడు సార్.
ఏమేం చేసిండు?
అన్నీ చేస్తున్నాడు సార్ బాగానే.
అన్నీ అంటే ఒక మూడు చెప్పు.
రోడ్లు బాగా వేయించాడు సార్.
ఇంకా
మళ్ళీ స్ట్రీట్ లైట్లు బాగానే వేయించాడు.
ఇంకా
ఇంకా అంటే ఎద్దులపాలెం గ్రౌండ్లో కొద్దిగా డెవలప్మెంట్ బాగానే చేశాడు సార్. గుంతలు గుంతలు పడి రోడ్డు లేకుండా ఉండేది కాలేజ్ ముందర. కాలేజ్ రోడ్ రోడ్డు వేయించి బాగానే చేశాడు.
మీ యూత్ కన్నా ఉద్యోగ అవకాశాలు ఏమైనా కల్పించాడా ఇక్కడ?
ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఇప్పుడు ఏం లేవు సార్, కంపెనీస్ ఏం పడలేదు కదా. ఇంకా ముందు ముందు ఏమైనా పడితే ఉండొచ్చు.
ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఈసారి టీడీపీకి అవకాశాలు ఉంటాయా?
ఇక్కడైతే చెప్పలేము సార్, పైన అయితే ఇంకా జగనే రావచ్చు.
ఇక్కడేం చెప్పలేదన్న అభివృద్ధి బాగానే చేసినా చెప్తివి, మళ్ళీ ఏం చెప్పలేమంటారు ఎందుకంటే?
అవన్నీ మన మన వయసు తగ్గట్టు మాటలు కాదు కదా సార్.
ఇప్పుడు మీరే అన్నారు కదా బాగానే చేసిన తర్వాత
అంటే మనం చేసినది మటుకు చెప్పగలం కానీ ఎవరు ఎమ్మెల్యే అంటే ఎవరు చెప్తారు సార్? అది మీరు కూడా చెప్పలేరు.
అఖిలప్రియ అఖిలప్రియ గారికి అవకాశం ఉంటుందంటవా?
ఉండొచ్చేమో సార్.
ఉండొచ్చు అంటావు. ఇప్పుడు ఇప్పుడు మన భూమా కిషోర్ కుమార్ రెడ్డి తిరుగుతుండు కదా బీజేపీ పార్టీకి వెళ్ళి, అతనికి ఏమైనా ఓట్లు వస్తాయా ఇక్కడ?
అవును సార్, అవును సార్. అతనికి ఉండాల్సిన అతనికి కూడా ఉంది సార్.
ఎమ్మెల్యే ఒకవేళ అటు ఇటు ఎమ్మెల్యే అవకాశం ఒకటి ఉంటాయన్నమాట,
అయితే మనం చెప్పలేం సార్, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్.
చెప్పలేమంటావా? ఇక్కడ హాస్పిటల్ సౌకర్యం ఎట్లుంది ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్?
మళ్ళీ కొత్తగా పడింది కదా సార్ ఎండి ఆఫీస్ దగ్గర. బాగానే ఉంది.
డాక్టర్లు అందరూ ఉంటారా?
అందరు బాగానే ఉంది సార్.
బాగానే ఉందా? మీకు ఏమైనా సంక్షేమ పథకాలు వస్తున్నాయి? మీ ఇంట్లో అమ్మఒడి కానీ, మీ నాన్నకి ఏమైనా పింఛన్లు కానీ ఏమైనా వస్తున్నాయా?
మా నాన్న పింఛన్ వస్తుంది, మళ్ళీ అమ్మఒడి వస్తుంది సార్. మళ్ళీ తర్వాత నాకు నేను చదువుకున్నా కదా మొన్నటిదాకా నాకు కూడా విద్యా దీవెన వచ్చింది.
వస్తున్నాయా? విద్య దీవెన వచ్చిందా?
వచ్చింది, ఉంది సార్.
ఓటు ఉందా? ఇంత ఉందా? ఓకే.